యూత్ వారిని ఉద్దేశించి కొన్ని గ్రీటింగ్స్ చెప్పవలసిందిగా జి ప్రవీణ్ గారిని ఆహ్వానిస్తున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి వందనాలండి. పాస్టర్ గారికి నా వందనాలు చెల్లిస్తున్నాను. సమయానికి ఇచ్చిన సంఘానికి నా వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కదా ఇక్కడ యవ్వనస్తుల కూడిక జరగడం చాలా ఆశీర్వాదకరం. సృష్టికర్త అయిన దేవుడు యవ్వనస్తులను కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇందాక నాకు ముందు మాట్లాడిన బ్రదర్ చెప్పినట్లు అతను మూట మోయలేడట, బియ్యం బస్తా అతను ఎత్తలేడట. అలాగే సృష్టికర్త అయిన దేవుడు మనుషుల మీద తన భారాన్ని వేయడానికి తన సిలువను ఎత్తుకొని నడవమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అతని భారం ఎలా ఉన్నది అంటే దేవుని వాక్యం చెప్తుంది, అతని భారము తేలికగాను సులువుగాను ఉన్నది. సులువైన అతని భారము మనం భుజం మీద వేసుకుని మోదుము గాక. ఆమేన్, హల్లెలూయా. ఎవరు మోయాలి ఇప్పుడు? ఎవరు మోయాలి? యవ్వనస్తులు. దేవుని ఆత్మచేత నింపబడడానికి యవ్వనస్తులు సిద్ధపాటు కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. హల్లెలూయా. దేవుని దగ్గరకు వచ్చి ఒక యవ్వనస్తుడు ఇలాగ అంటున్నాడట, సద్బోధకుడా, నేను నిత్యరాజ్యానికి చేర్చబడడానికి నేనేం చేయాలి అని. అయితే దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించు, నిన్ను వలె నువ్వు పొరుగువారిని ప్రేమించు. ఆ యవ్వనస్తుడు చెప్తున్న సమాధానము చాలా ఆశ్చర్యమైన మాట. ఈ మాటలను నేను నా బాల్య దినము నుండి నేను పాటిస్తున్నాను. అయితే దేవుడు వాటిని అన్నిటిని బట్టి అతన్ని అప్రిషియేట్ చేసి, అయినను నీకు ఒకటి కొదువుగా ఉన్నది. ఏంటది? నీ ధనాన్నంతా కూడా బీదలకు అమ్మి నన్ను వెంబడించు. యేసు ప్రభు పిలిస్తే వెనక్కి తట్టు పారిపోయిన వ్యక్తుల్లో ఆ యవ్వనస్తుడు ఒకడున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు పిలిస్తే నువ్వు పలకాలి. అందుకని నా గద్దకు విని తిరుగుడి, ఆలకించి నా ఆత్మను నీ మీద కుమ్మరిస్తానని వాగ్దానం చేశాడు. ఈ రోజున అందరి మీద తన ఆత్మాభిషేకమును కుమ్మరించడానికి, మరియు క్షేమముగా యవ్వనస్తుల మీద తన ఆత్మను కుమ్మరించడానికి అతడు మనకు సమీపంగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యవ్వనస్తులందరూ కూడా యేసయ్య యొక్క ఆత్మచేత నింపబడడానికి బలపూరితమైన భక్తి చేదురుగాక. ఆమేన్, హల్లెలూయా. ఇలాగ యవ్వనస్తుడు అడిగితే ఇంకో ముసలివాడు అడుగుతున్నాడట, నేను నిత్యరాజ్యానికి చేర్చబడడానికి నేను ఏమి చేయాలని. నికోదేము అనే వ్యక్తి.
అయితే నేను మీలో ఎవడైనా క్రొత్తగా జన్మించితేనే గాని పరలోక రాజ్యాన్ని చూడడు. అంటే ప్రభువా, నేను ముసలివాణ్ణి కదా, నేను మరలా నా తల్లి గర్భానికి చేరి నేను ఎలాగ పుడతానంటే, అలా కాదు, నేను చెప్పే మాట నువ్వు విను. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను పుడితే పరలోక రాజ్యాన్ని ప్రవేశిస్తాడట. హల్లెలూయా. కాబట్టి మనం పరలోక రాజ్యానికి చూచేవారిగా ఉందామా, ప్రవేశించే వారిగా ఉందామా? ప్రవేశించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అనంతగిరిలో సుందరమనే మందిరాన్ని చూస్తూ ఉంటే సరిపోదు, దేవుని మందిరానికి వచ్చి దేవునికి ఆరాధన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అలాంటి ఆత్మాభిషేకాన్ని దేవుడు మనకు కలగజేశాడు. ఈ లోకంలో ఈ ఆలయానికి తెలియజేశాడు. అందుకని ఈ యొక్క ఆలయం పేరేంటి? మహిమ మందిరం. అందుకని ఇక్కడ ఉన్న యవ్వనస్తులకు దేవుడు మహిమ ఆలయంగా చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క మహిమ ఆలయంగా నీ ఆలయాన్ని సిద్ధము చేసుకుందువు గాక. ఆమేన్, హల్లెలూయా. నాకు ముందు చెప్పిన వారు కూడా ఈ ఆలయాన్ని చక్కగా చూసుకోవాలి, మంచి నిర్మాణం చేసుకోవాలని వారు హెచ్చరిక మాటలు చెప్పారు. అలాగే నీ ఆలయంలో నీ సృష్టికర్త అయిన దేవుడు నివాసం ఉండడానికి నీ ఆలయాన్ని కూడా బ్యూటిఫుల్ గా తయారు చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇతరులు నీ ఆలయాన్ని చూసినప్పుడు నిన్ను బట్టి నీ సాక్ష్యాన్ని ఇతరులకు పంచడానికి, నీవు ఇతరులకు వెలుగుగా సాక్షిగా ఉండడానికి నీవు కలిగిన సాక్ష్యాన్ని దీపస్తంభం మీద పెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది ఇందాక సిస్టర్ గారు వచ్చి సాక్ష్యం చెప్పారు కదా, ఆ సాక్ష్యం చెప్తుంటే నాకు విషయం గుర్తుకు వచ్చింది. ఏమిటి అంటే, దేవుడు కోడి తన పిల్లలను తన రెక్కల చాటున దాచినట్లుగా నేను నిన్ను దాస్తాను అని ఒక ఉపమానం చెప్పారు. అంటే తల్లి బిడ్డల్ని ఎలాగైనా దాస్తుంది, ఎలాగైనా కాస్తుంది. కానీ తండ్రి ప్రేమ మీరు చూసినట్లయితే లోకంలో పక్షులు కానీ జంతువులు కానీ తల్లి ప్రేమను చూపిస్తాయి. తండ్రి ప్రేమ ఎక్కడైనా కనబడుతుందా? లోకంలో ఏ జంతువు కానీ ఏ పక్షి కానీ ఏమైనా తండ్రి ప్రేమ ఏమైనా చూపించగలదా? చూపించలేదు, ఎక్కడ కనబడదు. కాబట్టి తండ్రి ఉన్నప్పుడే ఆ ప్రేమను మనం సంపాదించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తప్ప తండ్రిలాగా ప్రేమించేవాడు లోకంలో ఎవరు లేదు. మన తండ్రులు, మన తల్లిదండ్రులు, మన తండ్రులు మన మీద చూపిస్తున్న ప్రేమను వాళ్ళు ఉన్నప్పుడే మనము సంపాదించుకోవాలి. వారు లేనప్పుడు ఆ ప్రేమను కలిగి మనం ధైర్యంగా కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ చనిపోయిన అతను వాళ్ళని బలపరిచిన రీతిని కంటే ఇప్పుడు వాళ్ళ సేవలు వాడబడడానికి దేవుడు సహాయము చేస్తున్నారు. కాబట్టి మనము కూడా మన యవ్వన కాలంలోనే సృష్టికర్త అయిన యొక్క ఆత్మాభిషేకం మనం పొందుకొని కడ వరకు అతని ఆత్మచేత నింపబడి భయభక్తులు కలిగి బ్రతుకుదుము గాక. ఆమేన్. విశ్వాసములో నిలకడగలిగి మనం బ్రతకడానికి ప్రయత్నం చేద్దాము. విశ్వాస సహితమైన ప్రార్థన ఎలాంటి పరిస్థితులైనా మార్చివేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన విశ్వాసము కడ వరకు కాపాడుకుందుమాక. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు ప్రకటన గ్రంథంలో రాయించినట్లుగా నీకు కలిగినది నువ్వు గట్టిగా పట్టుకొని ఉండమంటున్నాడు. నీకు కలిగినదేంటి? నీకు కలిగినదేంటి? విశ్వాసమే. హల్లెలూయా, హల్లెలూయా. నీకు కలిగిన విశ్వాసాన్ని నువ్వు గట్టిగా పట్టుకో. నువ్వు డబ్బులు పట్టుకుంటే ఇందాక బ్రదర్ వాక్యం చెప్పినట్లుగా అది చలిచీమలు వచ్చి ఏం చేస్తాయట? అవి తినేస్తాయట, చెదపడతాయట. కాబట్టి లోకంలో ధనాన్ని సమకూర్చుట కంటే సృష్టికర్త అయిన దేవుని యొక్క వాక్యాన్ని విని అతని వాక్యాన్ని అంగీకరించడంలో నీకు ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. మా సంఘంలో నేను చెప్తాను కదా, దేవుడు ఆశీర్వదిస్తాడు, అపవాది ఆశీర్వదిస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వచనాన్ని ఇప్పుడు మనము కూడా ఎలాగైతే స్వతంత్రించుకుంటున్నామో అలాంటి ఆశీర్వాదం ఉంటుంది. అపవాది యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, దేవుని దగ్గర వెంబడించిన యూదా యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా కానుకలు ఇస్తుంటే తను సంచిలో వేసుకొని మొలక కట్టుకునేవాడట. మొలక కట్టుకుంటుంటే యేసు ప్రభు దగ్గర ఉంటే ఎంత డబ్బులు వస్తున్నాయి, యేసు ప్రభుని అమ్మేస్తే ఇంకెంత డబ్బులు వస్తాయని చెప్పేసి యేసు ప్రభుని అమ్మేసేవాడు. మీరు చిన్నప్పుడు వినే ఉంటారు, బంగారు బాతు గుడ్డు పెడుతుంది, బంగారు గుడ్డు. అది బాగానే గుడ్డు పెడుతుంది అని చెప్పేసి ఏం చేస్తాడు అతను? కోసి చంపేస్తాడు. తీరా చూస్తే లోపల గుడ్లే ఉండవు. అలాగా యేసు ప్రభుని అమ్మేస్తే ఇంకా డబ్బులు వస్తుందని చెప్పేసి యేసు ప్రభుని అమ్మేయడంతో అంతవరకు యేసు దగ్గర ఉన్నప్పుడు తన మొలక కట్టుకునే కట్టు తన పీకకి కట్టుకున్నాడట. కాబట్టి అపవాది యొక్క ఆశీర్వాదం అలాగూ ఉంటుంది. నిన్ను భ్రమపరుస్తుంది. దేవుడే నన్ను ఆశీర్వదిస్తున్నాడు, ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు, అయినా దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఆరాధన చేయకపోయినా పర్వాలేదు, అయినా నా అకౌంట్లో సాలరీ పడిపోతున్నాయి. నేను దైవానికి ఆరాధన చేయకపోయినా పర్వాలేదు, అయినా నన్ను దేవుడు ఆశీర్వదిస్తున్నాడని భ్రమపరచు ఆత్మ మనల్ని అందరినీ కూడా భ్రమపరిచి ఆ బిజీ షెడ్యూల్లో మనిషిని ఆరాధన చేయకుండా చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరం గమనించి యేసు యొక్క ఆత్మచేత నింపబడడానికి ప్రయత్నం చేద్దాం గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.
ఉద్దేశించి చెప్పిన గ్రీటింగ్స్ బట్టి ప్రవీణ్ గారికి వందనాలు చెల్లించుకుంటున్నాను.